నాలుగవ నెంబర్ శ్రీ శ్రీ నెల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోస్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, చుంగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కుడివైపు లాగుతున్న గిత్త ఏకదాటిగా ఇదే కోర్టులు 3 సంవత్సరాల మొదటి బహుమతి, గత సంవత్సరం రెండో బహుమతి సాధించి ఇది 5వ సంవత్సరం పోటీకి రావడం జరిగింది. మరి ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెనకొద్ది మంచి కాంపిటీషన్ డిఎస్ చాకలి దస్తగిరి గారి మనవడు తిరుమల గారు గుడికల వారు ఉన్నారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా! తొక్కల యాక్సిలేటర్ కుదరదు, తొక్కలా. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 40 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా! వెనక మంచి కాంపిటీషన్ అండి. దస్తగిరి గారు చాకలి దస్తగిరి గారి మనవడు తిరుమల గారు గుడికల వారి జత మంచి నెలక ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లు మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం 5 సెకండ్ల మొదటి స్థానానికి అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నారు. ఆహా! చివరి సెకండ్ వరకు.
నా సైడ్ దినా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం 30 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్. అబ్బో, వేట మొదలైంది. ఆ ఆ ఆ కేకలు రావాలి మరి. ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేసుకుని నిమిషం 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం 20 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఆహా! కేకలు రావాలి.
విజయ్ రావాలా, జనాల స్పందన కేకలు. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 213 అడుగుల 8.5 అంగుళం లాగితే 25,000 రూపాయల కైవసం మీ అకౌంట్ లో ప్రస్తుతానికి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 213 అడుగుల 8.5 అంగుళం లాగితే సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు. ఆహా, 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 213 అడుగుల 8.5 అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నెలగొండ గోవర్ధన్ గారు అన్నదానానికి 100 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా కదిరప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సభామూలకంగా కోరుకుంటున్నాం. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్ల సమయం 2 నిమిషాలు ఉన్నది. అయితే వెనక మంచి కాంపిటీషన్ జరుగుతుంది. 25,000 రూపాయలు మేమే అనుకోవద్దు, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెనక మంచి కాంపిటీషన్ చేత డిఎస్ బోస్ తిరుమల గారు రెడీగా ఉండాలా? ఆహా, సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. ఆఖరి నిమిషం. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 40 సెకండ్లు. సైడ్ సైడు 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 30 సెకండ్లు.
సమయం 20 సెకండ్లు. సమయం 15 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం పూర్తయినది.
జారిపోతుంది, మైక్ పెట్టుకున్నాను.
అలా సైడ్ వెళ్ళిపోతే ట్రాక్టర్ రావాలా? నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ నెల్లూరమ్మ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, చుంచురు మండలం, కర్నూలు జిల్లా వారి జత 16 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి 17వ రౌండ్ 15 అడుగుల 1 ఇంచు అనగా 4815 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.